రాజకీయ యాంగిల్ని తీసేసి ఒక తల్లి మీద వ్యాఖ్యలు చేసిన అంశంగా ఖచ్చితంగా టీడీపీ MLA మీద చర్యలు తీసుకోవాలి టీడీపీ అధిష్టానం అనేది మన యొక్క బిగ్గెస్ట్ డిమాండ్. ఎప్పటి నుంచో చెప్తున్నాం, మొన్న కూడా ఒక వీడియో చేసాం. ఇదే వైసీపీ పార్టీ నాయకుడు చేసిన, వైసీపీ MLA చేస్తున్నా, వైసీపీ అప్పుడు అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న అప్పుడు కూడా ఇక్కడ ఎన్టీఆర్ తల్లికి లేదా ఎన్టీఆర్కి మనం స్టాండ్ తీసుకుంటాం, అందులో ఏ రకమైన డౌట్ లేదు. అయితే రాజకీయ పరంగా దీన్ని ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఎందుకు బీ టీడీపీ భయపడుతోంది, లేదా వ్యూహాత్మకంగా అడుగులేస్తుందా, ఆలోచిస్తుందా, ఎందుకు వెనకడుగేస్తుంది, ఎందుకు టైంని ఎక్స్టెండ్ చేసుకుంటూ ఎక్స్టెండ్ చేసుకుంటూ వెళ్తుంది, ముఖ్యమైనటువంటి థింగ్స్ ఏంటి? ఫస్ట్ ఫ్యాక్టర్ నాకు అనిపించింది ఏంటంటే chandrababu నాయుడు ఆయన ఏపీ సీఎంగా ఉన్నటువంటి chandrababu నాయుడికి ఎమ్మెల్యేల మీద పట్టు కోల్పోతోందా అనేటువంటి ప్రశ్నలు గట్టిగా ఉత్పన్నం అవుతున్నాయి. ఎందుకంటే నూట అరవై నాలుగు మంది ఎన్డీఏకు ఉన్నారు, నూట ముప్పై ఐదు మంది టీడీపీకే ఉన్నారు ఎమ్మెల్యేలు. వాటిల్లో ఒక్క వ్యక్తి మీద గట్టిగా చర్య తీసుకుంటే వెళ్తే వెళ్ళిపోయాడు ఒక వ్యక్తి, అది టీడీపీ MLA, అనంతపురం MLA ఇంకోళ్ళ పక్కన పెట్టండి, వెళ్తే వెళ్ళిపోయారు ఆ వ్యక్తి. బట్ మిగతా వాళ్ళందరికీ ఒక స్ట్రాంగ్ మెసేజ్ని ఇచ్చినట్టు అవుతుంది, ఒక డిసిప్లైన్ని ఏర్పాటు చేసినట్టు అవుతుంది. అలాంటి నిర్ణయాలు తీసుకోవాలి ఎవరైనా సరే, జగన్ అయినా chandrababu అయినా, రేవంత్ అయినా కేసీఆర్ అయినా, మోడీ అయినా రాహుల్ గాంధీ అయినా, ఆ పొజిషన్లో ఉన్నప్పుడు, అధికార పక్షంలో ఒక సీఎం పీఎం పొజిషన్లో ఉన్నప్పుడు, పార్టీ అధినేతగా ఉన్నప్పుడు ఇలాంటి సీరియస్ నిర్ణయాలు తీసుకోవాలి. దానివల్ల మిగతా వాళ్ళు దారిలోకి వస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఆయన చేయలేకపోతున్నారు అంటే ఎమ్మెల్యేల మీద ఆయన యొక్క నియంత్రణ కోల్పోతున్నారా ఆయన అనేది ఒక ఫస్ట్ ఫ్యాక్టర్. సెకండ్ది, జూనియర్ ఎన్టీఆర్ వల్ల తమకి ఏ రకమైనటువంటి ఉపయోగం ఉండదు కదా ఇట్లాంటి విషయాల్లో, ఇట్లాంటి వాటిల్లో చర్యలు తీసుకుంటే అని ఆలోచిస్తూ ఉండదు. టీడీపీలోకి రావటం కూడా అటు టీడీపీకి ఇష్టం లేనటువంటి అంశం. సో అలాంటప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఎలాగో తమ వైపు రారు, రావాలని కూడా తెలుగుదేశం పార్టీ కోరుకునే పరిస్థితి లేదు. సో అలాంటప్పుడు ఈ MLA మీద చర్యలు తీసుకోవడం వల్ల చర్య తీసుకోవడం వల్ల ఉపయోగం ఏంటి అనే ఆలోచన, అంటే మాకేం లాభం, మా MLA మీద లాభం మేము తీసుకుంటాం, జూనియర్ ఎన్టీఆర్ మా వైపు ఏమైనా వస్తాడా, అనుకూలంగా మారతాడా, మా వైపు రావాలని కూడా మేమేం కోరుకోవట్లేదు కదా అనే ఫీలింగ్లో ఉన్నారు వాళ్ళు, టీడీపీ వాళ్ళు. సో దానికోసం అలాంటి జూనియర్ ఎన్టీఆర్ కోసం మా పార్టీ మీద ఎట్లా తీసుకుంటాం, మా పార్టీ MLA మీద. సో తెలుగుదేశం నాయకత్వంలో ఉన్నటువంటి సంశయం ఇది. అలాంటప్పుడు మరి పార్టీకి నష్టం కాదా అనేటువంటి పాయింట్ వస్తుంది. పార్టీకి ఎప్పుడు నష్టం అవుతుందంటే జూనియర్ ఎన్టీఆర్ మీద chandrababu లోకేష్ మాట్లాడితే కదా నష్టం వచ్చేది అనే ఫీలింగ్లో ఉన్నారు. ఎవరో ఏదో మాట్లాడుతూ ఉంటారు, అదొక ఇష్యూ, స్టేట్ వైడ్ ఇష్యూగా ఉండదు కదా. పార్టీ చర్యలు తీసుకుంటే లోకల్ ఇష్యూ కాస్త స్టేట్ ఇష్యూ అవుతుంది. పార్టీ చర్య తీసుకోనంతకాలం Anantapuram M L A versus junior N T R అభిమాని కిందే అది ఉండిపోతుంది. రీసెంట్గా జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా ఇంటికి వెళ్ళారు, అదంతా లోకల్ ఇష్యూగానే ఉండదు. కానీ ఎప్పుడైతే చర్యలు తీసుకుంటే దీన్ని ఎక్స్కలేట్ చేయడం వల్ల మా పార్టీకి నష్టమే తప్ప లాభం లేదు కదా అని తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ఆలోచన మూడోది. నాలుగోది, తెలుగుదేశం పార్టీకి జూనియర్ ఎన్టీఆర్ విషయంలో ఎలా ఉండాలో అనేటువంటి క్లారిటీ పార్టీ అధిష్టానం నుంచి లేదు. అందువల్ల నాయకులు ఏది పడితే మాట్లాడుతుంది. క్లారిటీ ఏంటి? ఎస్ మీరు అటాక్ చేయండి అని క్లారిటీ లేదు, లేదా మీరు ఏం మాట్లాడద్దు అన్నటువంటి క్లారిటీ లేదు. అందుకే జూనియర్ ఎన్టీఆర్ పైన తెలుగుదేశం శ్రేణులు ట్రోలింగ్లు, జూనియర్ ఎన్టీఆర్ chandrababu నాయుడు అరెస్ట్ అయినప్పుడు ఎందుకు మాట్లాడలేదు జూనియర్ ఎన్టీఆర్ అనేటువంటి ప్రశ్నలు, ఇలాంటివన్నీ కూడా ట్రోలింగ్ అవన్నీ కూడా వస్తున్నాయి, చూస్తుంటాం. సో కారణం ఏంటంటే పార్టీ క్లారిటీ ఇవ్వలేదు. పార్టీ ఎందుకు క్లారిటీ ఇవ్వలేదంటే చిన్న ఎన్టీఆర్ మీద ఎట్లా ఉండాలి, పార్టీ శ్రేణులు అటాక్ చేయాలా లేదా ఎట్టి పరిస్థితుల్లో ఏమి అనద్దా, డిఫెండ్ చేయాలా, కామ్గా ఉండాలా అనే క్లారిటీ ఇవ్వలేదు. ఎందుకు క్లారిటీ ఇవ్వలేదంటే జూనియర్ ఎన్టీఆర్ ఏం చేస్తాడనేది పార్టీకి క్లారిటీ లేదు. సో జూనియర్ ఎన్టీఆర్ పొలిటికల్ స్పేస్లోకి వస్తాడా, వస్తే ఏ పార్టీ తరఫున వస్తాడు, ఆయన ఏ స్థాయిలో వస్తాడు, ఎప్పుడు వస్తాడు అని దాని గురించి క్లారిటీ లేదు. లేనప్పుడు ఆయన పట్ల క్లారిటీ తెలుగుదేశానికే ఉండదు. సో అందువల్ల టీడీపీ నాయకత్వానికే జూనియర్ ఎన్టీఆర్తో ఎలా వ్యవహరించాలనే దాని మీద క్లారిటీ లేకపోవడం వల్ల కింద వారికి కూడా క్లారిటీ లేదు. కింద వారికి కూడా లేకపోవడం వల్ల పార్టీ ఒక్కసారి చర్యలు తీసుకోవడం మొదలు పెడితే కింద వారికి క్లారిటీ ఇచ్చినట్టే. ఉదాహరణ జూనియర్ ఎన్టీఆర్ని ఏమీ అనలేదనుకోండి, ఇంకా అటాక్ చేయడానికి క్లారిటీ చేసినట్టు, అందుకే మందలించినట్టు వార్తలు వచ్చాయి వాళ్ళ అనుకూల మీడియాలో. లేదు టీడీపీ MLA సస్పెండ్ చేశారు అనుకో, టీడీపీ MLA ఎన్టీఆర్ని ఏం అనకూడదని క్లారిటీ ఇచ్చినట్టు ఉంటుంది. సో ఈ రెండు కూడా ఇచ్చే ఆలోచనలో చర్య తీసుకోకుండా క్లారిటీ కూడా ఇష్టం లేదు కనుక సైలెంట్గా ఉన్నారనేది ఒక నాలుగో ఫ్యాక్టర్. ఐదో ఫ్యాక్టర్ ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ వల్ల తమకి ఏ రకమైనటువంటి ఛాలెంజ్ ఎదురు కాబోతోంది. తెలుగుదేశం పార్టీలోకే వస్తే లోకేష్కి ఒక పోటీగా ఉండే పరిస్థితి ఉంటుంది, కానీ లోకేష్ నాయకత్వంలో జూనియర్ ఎన్టీఆర్ పనిచేసే పరిస్థితి ఉండదు, అందువల్ల రాడు. వచ్చిన లోకేష్ నాయకత్వంలో పనిచేయాలని టీడీపీ అంటే జూనియర్ ఎన్టీఆర్ అంగీకరించే పరిస్థితి ఉందా లేదా అనేది ప్రశ్న. పవర్ సెంటర్ అయ్యే పవర్ సెంటర్ అయ్యే అవకాశం లేదు ఎన్టీఆర్కి. సో తెలుగుదేశం బయటికి వెళ్ళి ఎన్టీఆర్ పెట్టిన పార్టీ కాకుండా మరో పార్టీకి వెళ్ళి రాజకీయం చేసి నారా కుటుంబానికి సవాల్గా ఎవరు మారలేకపోయారు. గతంలో పురంధేశ్వరి కావచ్చు, ఆమె మారలేకపోయారు, హరికృష్ణ వల్ల కూడా కాలేదు. ఇందువల్ల జూనియర్ ఎన్టీఆర్ కూడా తెలుగుదేశంలోకి రారు, రాకుండా వేరే పార్టీలోకి వెళ్ళి తమకు ఛాలెంజ్ కాదు. ఇది చరిత్ర ప్రూవ్ చేసింది కదా. సో జూనియర్ ఎన్టీఆర్ ఏదైనా పార్టీ ప్రాంతీయ ప్రాంతీయ పార్టీ పెట్టి ఎన్టీఆర్కి నేనే వారసుని, ఎన్టీ రామారావుకి నందమూరి కుటుంబమే వారసత్వము, ఎన్టీఆర్ రాజకీయ వారసత్వం నందమూరి కుటుంబానికి కానీ నారా కుటుంబానికి కాదు అనే అంశంలో రాజకీయంలోకి వస్తే అది టీడీపీకి సవాల్ అయ్యే అవకాశం. కానీ జూనియర్ ఎన్టీఆర్ ఆ రకమైనటువంటి ఆలోచనలు ఉన్నట్టు ఎక్కడ కనిపించట్లేదు. ప్రాంతీయ పార్టీ సక్సెస్ కావాలంటే కేవలం ఇంటర్నల్ పాలిటిక్స్ ఆఫ్ తెలుగుదేశం వల్ల అంతర్గత రాజకీయాల కారణాన జూనియర్ ఎన్టీఆర్ ఒక ప్రాంతీయ పార్టీ పెట్టినా ఆ కారణాన్ని సక్సెస్ అయ్యే అవకాశం ఉండదు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇంకొక ప్రాంతీయ పార్టీకి స్పేస్ కూడా మనకు ఎక్కడ కనిపించట్లేదు. సో ఇప్పటికిప్పుడు టీడీపీకి జూనియర్ ఎన్టీఆర్ ఎక్కడ కూడా సవాల్గా కనిపించట్లేదు. అది వాళ్ళ ధైర్యంగా మనకు కనిపిస్తుంది ఇక్కడ.